నమస్తే అండి, నేను రజాక్. కింగ్ ఫ్యాన్స్ అందరికీ కూడా bad news, king Kohli. So నేను సచిన్ తర్వాత అత్యంత ఇష్టపడేటటువంటి ప్లేయర్ క్రికెటరు విరాట్ కోహ్లీ అనమాట. అంటే మిగిలిన రోహిత్ శర్మ, అదేవిధంగా ధోని మ్యాచ్లు చూడవా అంటే చూస్తా, బట్ కంప కొంచెం ఉంటుంది కదా, సచిన్ సచిన్ సచిన్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ. అలాంటి విరాట్ కోహ్లీ టీ ట్వంటీకి ఎప్పుడైతే ఇచ్చినాడో ఆ రోజుతోనే చాలా ఇబ్బంది అనిపించింది రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు కూడా. ఇప్పుడు ఏకంగా టెస్ట్లో టెస్ట్లో విరాట్ కోహ్లీ అగ్రెషన్ ఏ రేంజ్లో ఉంటుందంటే, స్లెడ్జ్ చేసే విధానం ఎలా ఉంటుందంటే, ఆస్ట్రేలియాతో జరిగే మ్యాచ్లకైతే అది నెక్స్ట్ లెవెల్ అనమాట. అది తీయని తీరని బంధం. మరి ముఖ్యంగా I think BTech వరకు అనుకుంటా, బీటెక్లో ఉన్నంత వరకు కూడా బాగా క్రికెట్ చూసేటోడిని. ఇప్పటికీ ఐపీఎల్ వస్తే కనుక ఆర్సీబీ మ్యాచ్ ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా విరాట్ కోహ్లీ బ్యాటింగ్ వరకన్నా చూసేసి వదిలేస్తాను అనమాట. అలాంటిది కెప్టెన్సీ వదిలేసినాడు, తర్వాత అక్కడ రాజకీయాలు జరిగినాయి, అనేక రకాల ఇబ్బందులు పెట్టినారు, ఇబ్బందులు గురైనాడు, తర్వాత రకరకాల అన్నీ జరిగినాయి. మొత్తానికైతే మళ్ళీ ఫామ్లోకి వచ్చినాడు, వరుస సెంచరీలు కొడుతున్నాడు, హాఫ్ సెంచరీలు కొడుతున్నాడు, సో చాలా బాగా ఆడుతున్నాడు. అంతా అనుకున్న టైంకి మరి టెస్ట్ క్రికెట్కి ఎందుకు ఇచ్చినాడో తెలియదు. రీసెంట్గా రోహిత్ శర్మ కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించినట్టున్నాడు కొన్ని ఫార్మేట్లకి. సో దీనికి సంబంధించి చూస్తే కనుక టీమిండియాకి బిగ్ షాక్ తగిలిందని చెప్పాల్సిందే. కోహ్లీ వయసు ఎంతో కదా, ముప్పై ఆరేళ్ళ వయసు. నాకు తెలిసి ఇంకొక రెండేళ్ళు గట్టిగా ఆడగలడు, ముప్పై ఎనిమిది వరకు ఆడతాడు. ఆ తర్వాత ఫామ్ బావచ్చు ముప్పై ఎనిమిది తర్వాత నుంచి. But every day fitness maintain చేసేటటువంటి ఏకైక క్రికెటర్ విరాట్ కోహ్లీ అనమాట. సో టీంలో అది సీజన్ అయినా అన్ సీజన్ అయినా ఏ టైం అయినా సరే, మ్యాచ్ ఉన్నా లేకపోయినా ఎలాంటి సిచ్యువేషన్లోనైనా ఫిట్నెస్ కోల్పోకుండా మెయింటైన్ చేస్తాడనమాట. బట్ తన రాత కొన్ని కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అవ్వచ్చులే కానీ ఆడతాడు. సో టెస్ట్లకు వచ్చేసి కింగ్ విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ అయితే ప్రకటించినాడు. తన పద్నాలుగేళ్ల కెరియర్కు ముగింపు పలుకుతున్నట్లు విరాట్ కోహ్లీ స్వయంగా ప్రకటించడం జరిగింది. కానీ ఏంటంటే ఇదేనా ఒక మ్యాచ్ ఆడి ఆ మ్యాచ్ తర్వాత ప్రకటించుంటే బాగుండేది అనిపించింది. అలా కాకుండా ఏదో ఒక నార్మల్ ప్లేయర్ అలా చెప్పేసినట్టు చెప్పినటువంటి తీరు చూసిన తర్వాత ఏమన్నా రాజకీయాలు జరిగినాయి అని చెప్పేసి ఒక రకమైన భావోద్వేగం. అంటే ఇంత తోపు ప్లేయరు, మిగిలిన తోపు ప్లేయర్లు కాదంటే రోహిత్ శర్మ మంచి ప్లేయరు, తర్వాత ధోని మంచి ప్లేయరు, మంచి కెప్టెన్స్. సో వాళ్ళ గురించి ఇప్పుడు నేను మాట్లాడట్లేదు, సో మీరు అడ్డుగా తీసుకోకండి, ధోని ఫ్యాన్స్ కావచ్చు, రోహిత్ శర్మ ఫ్యాన్స్ కావచ్చు. కానీ ఏంటంటే ఒక అద్భుతమైన ప్లేయరు ఒక చివరి టెస్ట్ మ్యాచ్ కనుక ఏదైనా స్టేడియంలో ఆడేసి ఉంటే కనుక, ఏదైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేసి ఉంటే కనుక అది ఒక సంతృప్తినిచ్చేది అభిమానులందరికీ కూడా. బట్ కోహ్లీ ఇంత ఇలా ఈ విధంగా ఎందుకు ఇచ్చినా నాకు ఇప్పుడు కూడా అర్థం కాల.
ఇన్స్టాగ్రామ్లో తెలియజేసినాడు, సోషల్ మీడియా వేదికగా తెలియజేసినాడు. నాకు అక్కడ అర్థం కాలేదు, సోషల్ మీడియా అంత తోపు ప్లేయర్, అంత బిగ్గెస్ట్ ప్లేయరు సోషల్ మీడియాలో చెప్పడం ఏంటో ఎక్కలేదు నాకు. పద్నాలుగేళ్ల పాటు టెస్టుల్లో భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించాడు విరాట్ కోహ్లీ. తాను ఎప్పుడు కూడా తన టెస్ట్ కెరియర్ను చిరునవ్వుతో తిరిగి చూసుకుంటానని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే దాంట్లో ఆయన పోస్టు చాలా ఎమోషనల్గా పెట్టినాడు. ఇటీవల కెప్టెన్ రోహిత్ శర్మ కూడా టెస్ట్ ఫార్మేట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. సో రిటైర్మెంట్ ప్రకటించిన కొన్ని రోజులకే విరాట్ కోహ్లీ ప్రకటించాడు. వీళ్ళు ఆడగల సత్తా ఉన్నవాళ్ళు ఇంకా ఆడగలుగుతారు, బట్ ఎందుకో తెలియదు. గతేడాది బార్బడోస్ భారత ప్రపంచ కప్ విజయం తర్వాత ఇద్దరు ఆటగాళ్ళు టీ ట్వంటీ నుంచి కూడా తప్పుకోవడం జరిగిందన్నమాట. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఈ డ్యూయో, అదేవిధంగా ధోని, ఈ ట్రయో ఏదైతే ఉంటుందో ఇది సెకండ్ జనరేషన్. అంటే సచిన్, సెహ్వాగ్, గంభీర్, ఆ తర్వాత హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్, ఎవరైనా పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు, తోపు ప్లేయర్స్ అందరూ ఆల్మోస్ట్ అప్పుడు ఉన్న వాళ్ళు అందరూ. అసలు ఒక పది పన్నెండు మంది ఎక్కడ ఫోటో చూసినా అదే కనిపించేది అన్నమాట. అది ఫస్ట్ జనరేషన్, మనకి తెలిసినటువంటి జనరేషన్ ఫస్ట్ జనరేషన్ అనుకుంటే, ఆ తర్వాత అంటే చిన్నప్పుడు ఒక sixth class, fifth class, seventh class ఆ టైంలో వాళ్ళే కింగ్లు అనమాట. ఆ క్రికెట్ వస్తుందంటే అదో తెలియని అనుభూతి, సచిన్ మ్యాచ్ ఆడుతున్నాడంటే అదో తెలియని ఆనందం. ఆ తర్వాత ఒక ఎయిత్ క్లాస్, నైన్త్ క్లాస్ వచ్చిన తర్వాత స్టార్ట్ అయింది, ఏది ఐపీఎల్ స్టార్ట్ అయింది రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆ టైంలో స్టార్ట్ అయిన టైం దగ్గర నుంచి అప్పుడు కొత్త కొత్త ప్లేయర్స్ రావడం, ఆ ఐపీఎల్ మీద బజ్, న్యూస్ పేపర్లో వార్తలు పాడడం, టీవీ ఛానల్స్లో విపరీతంగా హైప్ ఇవ్వడం, అలాంటి టైంలో విరాట్ కోహ్లీ ఎరక్కోటుడు కొట్టడం, సో ఒక్కొక్క టీం వెళ్ళిపోవడం. మనం తెలుగు వాళ్ళు, నేను చెప్తే మనము తెలుగు వాళ్ళు అయినప్పటికీ కూడా తెలుగు వాళ్ళలో చాలామంది ఆర్సీబీకి ఫ్యాన్స్ ఉంటారు. సన్ రైజర్స్ టీం మనకు ఉన్నప్పటికీ కూడా బట్ ఆర్సీబీనే ఆర్సీబీని విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఏ టీంకి పోతే ఆ టీమే మా టీం అన్నట్టు ఉంటారు అన్నమాట. ఈరోజు కూడా తెలుగు వాళ్ళు అంత అభిమాన గణాన్ని సంపాదించుకున్నాడు ఆ రోజు నుంచి. చెప్తున్నా కదా, నైంటీస్ కిడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక రోహిత్ శర్మ కావచ్చు, ఒక ధోని కావచ్చు, ఒక విరాట్ కోహ్లీ కావచ్చు, ఒక తెలియని ఒక బ్రాండ్ బ్రాండ్స్ అనమాట అవి వాళ్ళందరికీ కూడా. బట్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆల్రెడీ ధోని చాలా ఈసారి తీవ్రమైన స్థాయిలోనే ఫెయిల్ అయినారు. మేబీ నెక్స్ట్ ఐపీఎల్ ఆడొచ్చేమో, ఆ తర్వాత నుంచి కష్టం అవుతుంది, పక్కాగా అవుతుంది. ఆయన ఆల్మోస్ట్ అన్ని ఫార్మేట్లకి ఇచ్చినట్టున్నాడు కదా రిటైర్మెంట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విరాట్ కోహ్లీ ఆల్రెడీ టీ ట్వంటీస్కి ఇచ్చేసినాడు, టెస్ట్లకి ఇచ్చేసినాడు, కేవలం వన్ డేస్ మాత్రమే ఉంది. ఇప్పటికీ దాదాపు ఎనభై నాలుగు సెంచరీలు చేసినట్టున్నాడు నాకు తెలిసినంత వరకు. ఎనభై రెండు ఎనభై రెండు సెంచరీలు చేసినాడు. ఓడీస్లో వన్ డేలో వచ్చేసి యాభై ఒకటి, టెస్ట్లో ముప్పై, తర్వాత టీ ట్వంటీలో ఒకటి చేసినాడు అనమాట. టీ ట్వంటీకి రిటైర్మెంట్ ఇచ్చేసినారు, టెస్ట్లో కూడా ఇచ్చేసినాడు. ఇంకా ఓడీలు మాత్రమే ఉన్నాయి అనమాట, అంటే వన్ డే మ్యాచ్లు మాత్రమే ఉన్నాయి. సో వీటిలో మాత్రమే యాభై ఒకటి ఉన్నాయి. ఇంకా మరి పద్దెనిమిది సెంచరీలు చేస్తే కనుక సచిన్ ఉన్న రికార్డ్ ఏదైతే ఉంటుందో, ఇక్కడ రెస్పెక్ట్ చేయట్లేదు, గారి చేయట్లేదు అనకండి. ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా విరాట్ కోహ్లీని అంటే మావాడు విరాట్ కోహ్లీ, సచిన్ అంత పెద్దోడైనప్పటికీ కూడా మావాడు సచిన్ అనే విధంగా మాట్లాడుకునేటటువంటి భాష నుంచి వచ్చింది కాబట్టి కొత్తగా రెస్పెక్ట్ తెచ్చి పెట్టలేకపోతాం. ఓకే, సో అది సంగతి.
ఇంకా పద్దెనిమిది సెంచరీలు కొట్టాలి, మరి ఎలా కొడతాడో చూద్దాం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటివరకు అయితే తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు అయితే చేసినాడు అనమాట. కోహ్లీ తన టెస్ట్ కెరియర్లో నూట ఇరవై మూడు టెస్టులు ఆడడం జరిగింది. సో ప్రతి టెస్ట్లో కూడా అంటే ఇంచుమించు యావరేజ్ తీస్తే కనుక forty six point eight five ఇంచుమించు ప్రతి మ్యాచ్లో హాఫ్ సెంచరీ దాకా కొట్టినాడు అని చెప్పొచ్చు. సో అందుకని రికార్డులు సృష్టించగలిగినాడు. సగటుతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేసినాడు. ఇందులో ముప్పై సెంచరీలు ఉన్నాయి. స్వదేశంలో యాభై ఐదు టెస్ట్ మ్యాచ్లో కోహ్లీ యాభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది సగటుతో నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు పరుగులు సాధించాడు. అంటే మన దేశంలో యాభై ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడగా ప్రతి మ్యాచ్లో కూడా యాభై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది రన్స్ కొట్టినాడు. సరే, ఐదు ఎనిమిది పక్కన పెడితే యాభై ఐదు రన్స్ కొట్టినట్టు లెక్క అనమాట. ఇక విదేశాల్లో అరవై ఎనిమిది మ్యాచ్లు ఆడినాడు అనమాట కోహ్లీ. దాంట్లో forty one point five one సగటుతో నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పరుగులు చేసినాడు. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు టీమిండియా కెప్టెన్గా వ్యవహరించినాడు కోహ్లీ. మరీ ముఖ్యంగా ఆయన సఫర్ అయింది ఎప్పుడంటే టీమిండియా కెప్టెన్గా అయిన తర్వాత చాలా సఫర్ అయినాడు, చాలా ఇబ్బందులు పడ్డాడు. ఒక పక్క బీసీసీ పాలిటిక్స్ అని చెప్పేసి, ఆ తర్వాత ఆ టైంలో ఫామ్ని కోల్పోవడం, సెంచరీస్ చేయలేకపోవడం, రన్స్ కొట్టలేకపోవడం, సో చిన్న చిన్న ఇష్యూస్కి చిన్న చిన్న నార్మల్ దానికి కూడా అవుట్లు అయిపోవడం, ఇవన్నీ కూడా చూసిన తర్వాత విరాట్ కోహ్లీ ఏం చేసినాడంటే కంప్లీట్గా దానికి బీసీసీఐ వాళ్ళు కొన్నిటి నుంచి ఆయన స్టెప్ డౌన్ చేసినారు. అంటే టెస్ట్లో నుంచి దాంట్లో నుంచి దించేస్తే వేరే కెప్టెన్ పెట్టుకుంటామంటే ఆ టైంలో కోహ్లీ అన్న నేను అన్నిటికి ఇచ్చేస్తా అని చెప్పేసి చెప్పినాడు. ఆ విధంగా అన్నిటికి ఇచ్చేసినాడు అనమాట. బట్ అలాంటి టైంలోనే మళ్ళీ ఆర్సీబీ టీం ఏదైతే ఉందో ఈ ఆర్సీబీ టీంకి సంబంధించినటువంటి కెప్టెన్సీ ఏదైతే ఉంటుందో దానికి కూడా గుడ్ బై చెప్పేసినాడు. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వచ్చినాడు. వచ్చిన తర్వాత మళ్ళీ సెంచరీలు కొట్టడం స్టార్ట్ చేసినాడు, కొట్టాడు. ఈ మధ్యకాలంలో బాగా ఆడుతున్నాడు. మరి ఎందుకు అంత సడన్ డెసిషనో ఎవరికి కూడా అర్థం కాలేదు. సక్సెస్ రేట్ యాభై ఎనిమిది శాతం ఉంది కోహ్లీది. కోహ్లీ కెప్టెన్సీలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తొలిసారిగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని అయితే గెలుచుకోవడం అయితే జరిగింది. సో ఒక లెజెండ్, ఒక కింగ్ కోహ్లీ అయితే టెస్ట్ క్రికెట్కి గుడ్ బై చెప్పినాడు. సరే, రోహిత్ శర్మ కెప్టెన్సీ అదే టెస్ట్ క్రికెట్లకి టీ ట్వంటీ ఫార్మేట్కి పోయినప్పుడు వాళ్ళ అభిమానులకైతే తప్పనిసరిగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి అనిపించింది ఏంటి అప్పుడు ఇచ్చేస్తాడు ఏంటని. కానీ కోహ్లీ పోయినాడు కదా, అంటే మనం చిన్నప్పటి నుంచి వచ్చే ప్రతి మ్యాచ్ని కోహ్లీ ఉంటేనే చూడాలి, కోహ్లీ ఆడితేనే చూడాలి, కోహ్లీ రన్స్ చేస్తే చీర్ చేయాలి, లేదంటే ఎగరాలి, గెంతులేయాలి. సో ఇలాంటి ఒక అభిమానం ఉంటుంది కదా, ఒక రకమైన బాధ ఉంటుంది. అదన్నమాట సంగతి. ఏదైనప్పటికీ కూడా కింగ్ కోహ్లీ రిటైర్మెంట్ అయితే ప్రకటించినాడు, చాంప్. మరి ఈ సడన్ డెసిషన్ ఇంకా ఏమన్నా రాజకీయాలు ఉన్నాయేమో అనేది తెలియదు, కానీ ఒక చరిత్ర, ఒక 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 చరిత్రకి ఎండ్ పడింది, ఎండ్ ఆఫ్ ఎన్ ఎరా అంటారు కదా. సో ఒక చరిత్రకు ఒక ఎండ్ కార్డ్ పడిందని చెప్పొచ్చు. టెస్ట్ క్రికెట్లో విరాట్ కోహ్లీని చూడకపోవడం అంటేనే ఏదో ఒక రకమైన బాధగా ఉన్నటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ ఎవ్రీ కోహ్లీ ఫ్యాన్ ఇదే విధంగా ఫీల్ అవుతూ ఉంటాడు.